విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ ఏడవ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు గురువారం ఉత్తరాంధ్ర ఇలవేల్పు సింహాద్రి అప్పన్న స్వామిని దర్శించుకోవడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం రావాలని, సీఎంగా శ్ర‌ీ నారా చంద్రబాబు నాయుడు గెలవాలని భీమిలి నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాష్ట్రంలో అధిక మెజార్టీ వచ్చిన సందర్భంగా సింహాద్రి అప్పన్న స్వామి కొండపైకి మెట్లు మార్గంలో ఇరవై ఒక్క మెట్లు మోకాళ్లతో నడిచి మెట్లు మార్గం ద్వారా కొండపైకి ఎక్కి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మొక్కును చెల్లించుకుంటున్న టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతి శివాజీ మరియు టీడీపీ నాయకులు మురళి, అచ్యుతరావు, ఈశ్వరరావు, వరలక్ష్మి, ఎన్ లక్ష్మి, హసీనా, లీలాకుమారి, సంతోషి, మహాలక్ష్మి, తాతారావు, గోపి, నాగోతి వాసు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగోతి శివాజీ, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. తెలుగుదేశం పార్టీ విజయం కోసం గంటా శ్రీనివాసరావు గారు భీమిలి నియోజకవర్గంలో అధిక మెజార్టీతో గెలవాలన్న ఒక ఆలోచనతోని ఈరోజు మేము ఒక సంకల్పంగా కార్యకర్తలు అందరం కూడా మొక్కుకున్నాం సింహాద్రప్పన్నకు. సింహాద్రప్పన్న ఉత్తరాంధ్ర ఇలవేల్పు దైవం. ఆ స్వామి దర్శనాని కోసం ఈరోజు తెలుగుదేశం పార్టీ గంటా శ్రీనివాసరావు గారు గెలిస్తే అధిక మెజార్టీ వస్తుంది అని ఒక ఆలోచనతోనే మేము ఈ మొక్కును గతంలో మొక్కున్నామండి. అది రెండు వేల ఇరవై నాలుగులో కూటమి సందర్భంగా మొత్తం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అలాగే ప్రజలందరూ కూడా ఓ దృఢ సంకల్పంతో నిర్ణయం తీసుకొని గెలిపించడం జరిగింది. అలాగే గతంలో ఏడో వార్డు కార్పొరేటర్ పిల్లా వెంకట్రావు గారు కూడా మొక్కున్నాం. ఆయన అంతే విజయంతో గెలవడం కూడా జరిగింది. అదే సంకల్పం ఈరోజు తీసుకొని తెలుగుదేశం పార్టీ మన గంటా శ్రీనివాసరావు గారు రెండో ఆ రాష్ట్రంలోనే రెండో స్థానం వచ్చిందండి అధిక మెజార్టీతోని. ఆయనకు ఈరోజు సింహాద్రప్పన్నకు మొక్కు మోకాల పైన నడిచి ఇరవై ఒక్క మెట్లు ఎక్కి మోకాళ్ళతో నడిచి అక్కడి నుంచి పైకి స్వామివారి మెట్ల మార్గంలో వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. స్వామివారు కూడా ఈరోజు చాలా చక్కటి దర్శనాన్ని కూడా మా అందరికి, కార్యకర్తలందరికీ కూడా కలగజేయడం కూడా జరిగింది. చాలా సంతోషంగా ఉంది. కార్య ఈ కార్యకర్తలు ఒక సిద్ధాంతంతో, ఒక నమ్మకంతో, నాయకులు అండదండలతో ఈరోజు ఈ స్వామివారిని దర్శించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉందండి. మళ్ళీ మళ్ళీ మాకు చంద్రన్నే కావాలి, అలాగే భీమిలి నియోజకవర్గం గంటా శ్రీనివాసరావు గారే రావాలని ఒక ఆలోచనతో, ఒక నమ్మకంతో చాలా ఆనందంగా ఉంది.
Thank you.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ